అయితే ఈరోజు జ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మనం గతంలో ఒకటి అనుకున్నారు, ఏదైతే ఎలక్షన్కి ముందు టీడీపీ పార్టీ ఏదైతే ప్రచారం చేసిందో ఆ ప్రచారం సక్సెస్ అయింది, అంత తప్పుడు ప్రచారం చేశారనేది. ఏంటంటే అది ల్యాండ్ టైటింగ్ యాడ్, అది ల్యాండ్ టైటింగ్ యాడ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ యాడ్ని తీసుకొస్తారు, ఈ టైటిల్ తీసుకొచ్చి మీ పొలాలన్నీ దోసుకుంటాడు, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకు మీ పాస్బుక్ల మీద, మీ పొలాల బుక్కుల మీద, మీ స్థలాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకు అని విపరీతంగా ప్రచారం చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో అది చెప్పారు. అసలు లైన్ ల్యాండ్ టైటింగ్ ల్యాండ్ చాలా చాలా మంచిది, అది అమెరికాలో కానీ పెట్టారు, మంచి పెద్ద పెద్ద దేశాల్లో కానీ ఇది కంటిన్యూ అవుతుంది. మనదే మనదే మన ఆంధ్రప్రదేశ్లో కానీ తీసుకొద్దామని నేను ఎంతో ప్రయత్నించినాను. ఇలాంటి గొడవలు లేకుండా, ఇలాంటి తగాదులు లేకుండా, అన్నిటికీ ఏ అన్నిటికీ పరిష్కారం ఉండే విధంగా ఏదైతే సచివాలయంలోనే రిజిస్ట్రేషన్ చేయించుకునే విధంగా నేను తీసుకొస్తే దాని మీద విపరీతంగా అంటే విపరీతంగా తప్పుడు ప్రచారం తీసుకొచ్చి జనాలని మీ జనాలను మోసం చేసి జనాల్ని భయం భ్రాంతులు కురిపించి తప్పుడు పథకాలు చెప్పి తప్పుడు హామీలు ఇచ్చి మొత్తానికైతే ల్యాండ్ టైటింగ్ ల్యాండ్ అనేది తీసేసే విధంగా చేశారు ఈ ప్రభుత్వం. అయితే మొత్తానికైతే జనాలను కానీ విపరీతంగా భయంభ్రాంతులకు గురి చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్ ఇంకా ఓటింగ్ ఇంకా దగ్గర పడింది, ఇంకొక వారం రోజుల్లోనే ఉందనే టైంలో ఇది ఈ ప్రచారం అయితే తీసుకొచ్చారు. గతంలో విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీ పొలాలు పోతాయి, జగన్మోహన్ రెడ్డి గారు పోతే మీ మీ ప మీ పొలాలు ఉండవు, మీ స్థలాలు ఉండవు, మీ అన్నీ దోసేసుకుంటాడు అని విపరీతంగా చేసేసారు. అది యాక్చువల్ అది నిజంగా వాస్తవానికి అది చదువుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా అవగాహన ఉన్న వాళ్ళకి అందరికి తెలుసు అది మంచిది, ఏ ఇబ్బంది రాకుండా ఉండడానికి ఆ టైటింగ్ ల్యాండ్ టైటింగ్ ల్యాండ్ తీసుకొచ్చి పెట్టారు అని అని తెలుసు. కానీ ఇది ఏదైతే ఈ ప్రచారం చేశారో టీ టీడీపీ వాళ్ళు ఏదైతే విపరీతంగా ప్రచారం చేశారో జనాలు దూసుకెళ్ళిపోయింది. దానిలో జనాలు కానీ మోసపోయారనే చెప్పుకోవచ్చు. ఈరోజు నష్టం జరిగేది ఎవరికి? జనాలకే కదా అదంతా జరిగేది. మొత్తానికి వాళ్ళకి జరిగేది కాబట్టి వాళ్ళకే జరిగేది కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే మోసపోయారని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే చెప్పారు, ముందు ముందు రోజుల్లో ముందు ముందు రోజుల్లో వాస్తవంగా అయితే జనాలే మోసపోతారు. ఎందుకంటే ఈ టీడీపీ సర్కారు వచ్చిన తర్వాత ఈ ఈ ఈ పొలాలు అయితే మీ మొత్తం అయితే దోసుకోవడానికే ఒక ప్లానింగ్ పథకం బండి ఈ యాండ్ని అసెంబ్లీలో రద్దు చేశారనే చెప్పుకోవచ్చు అని మామూలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మొత్తానికైతే పాపం జనాలని ఎర్రి గొర్రెలను చేసి రెండు వేల ఇరవై నాలుగులో గె గెలిచారనే చెప్పుకోవచ్చు. ఇంకొకసారి ఏదైతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మన రాష్ట్రంలో కానీ కాదు, కేంద్ర ప్రభుత్వమే దీన్ని తీసుకొచ్చింది, దీన్ని అమల్లో చేసింది. మన రాష్ట్రంలోకి వచ్చాక దీన్ని అమలు చేయకుండా ఏదైతే ఈ అసెంబ్లీలో రద్దు చేయడానికి ఒక కుట్రానే బన్నారని చెప్పుకోవచ్చని పాపం జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవానికి అయితే అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవి చాలా రోజుల నుంచి, అంటే ఇప్పుడే కాదు, గత రెండు వేల పద్నాలుగు నుంచి దాన్ని తీసుకురావాలి, కొనసాగించాలని నారా చంద్రబాబు నాయుడు గారు కానీ చూశారు, దాన్ని అమలు చేయలేకపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని అమలు చేయాలి, దాన్ని తీసుకురావాలి, దాన్ని జనాల్లో అవగాహన కల్పించాలని చాలా ప్రయత్నించారు. లాస్ట్ ఎలక్షన్స్ మూమెంట్లో దాన్ని కంటిన్యూ చేద్దామనే టయానికి ఎలక్షన్స్ వచ్చాయి. దాన్ని కొంచెం మార్పులు చేర్పులు చేసే టైంలోనే బాబు గారు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు జనాలలో విపరీతంగా అంటే విపరీతంగా తీసుకెళ్లారు. జగన్మోహన్ రెడ్డి వస్తే మీ పొలాలు ఉండవు, మీ ఆస్తులు ఉండవు, మొత్తం దోసుకెళ్ళిపోతారు. కానీ ఇప్పుడు వాస్తవం ఏంటంటే బాబు గారు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు బాబు గారు వచ్చిన తర్వాత సేమ్ దాన్నే కంటిన్యూ చేసే విధంగా ఇప్పుడు మళ్ళీ దాన్ని అమల్లోకి తీసుకొస్తుంది. ఇప్పుడు పాస్బుక్ల మీద కానీ చంద్రబాబు నాయుడు గారి ఫోటో, లోకేష్ బాబు గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో దా అది ఇప్పుడు కానీ కనిపిస్తుంది. మరి గతంలో ఈ ఫొటోస్ ఉంటే విపరీతంగా ప్రచారం చేశారు, తప్పుడు ప్రచారం చేసి జనాల్ని వెర్రిగొర్రెలు చేశారనే చెప్పుకోవచ్చు.